సార్, జగన్మోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడి పరకామణి కేసులో చిన్న దొంగతనం దాన్ని ఎంత రాద్ధాంతం చేస్తున్నారు ఏంటి అది ఇదని మాట్లాడుతున్నారు, దాని మీద మీరేమంటారు?
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి దొంగతనం అనేది చిన్న చిన్న విషయం అయిపోతుంది. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో రాష్ట్రాన్నే దోచేశాడు. రాష్ట్రాన్ని దోచిన దాంట్లో పర్సంటేజ్ తీసుకుంటే ఆయన చెప్పింది నిజమే, 0.1% కూడా కాదు ఆయన ఇప్పుడు తెలుస్తూ ఉండేది. కాబట్టి అంత దొంగ అన్ని రకాలుగా దోచుకున్నటువంటి అన్ని రంగాల్లోనూ దోచుకున్నాడు, రాష్ట్రాన్ని దోచుకున్నాడు. అసలు ఆయన సీఎంగా కాకముందే వాళ్ళ నాన్న సీఎంగా ఉన్నప్పుడే దోచుకొని ఇప్పటికీ కేసుల్లో ఒక కోర్టులు తిరుగుతున్నాడు. కాబట్టి దొంగలకి పోయి దొంగతనం చేసింది చిన్న విషయంగానే అనిపిస్తుంది, అది పెద్ద విషయంగా అనిపించదు.
సార్ ఇప్పుడు ఆయన జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నా అంటే $9 72,000, అసలు $9 72,000 అని మాట్లాడడం అసలు ఏంటి, దాని మీద మీరేమంటారు?
$9 72,000 అనేది కాదు, ఎంత దోచింటే నువ్వు ఈ $9 తేల్చావంటే ఇంకా ఎంత దోచుకొని ఎంత వెనకేసుకున్నారు, ఎంత ఆస్తులు కూడగట్టుకున్నారు. ఈ రకంగా టీటీడీ ఆస్తుల్ని, టీటీడీకి సంబంధించినటువంటి ధనాన్ని కూడా దోచుకునేది కూడా ఒక మనిషేనా? ఒక మనిషి మా కుప్పంలో మన ఆంధ్ర మానవత్వం ఉన్నటువంటి వ్యక్తులేనా? ఈ సమాజానికి మేలు చేసే వ్యక్తులేనా? ఇలాంటి దైవం సంబంధించిన దాంట్లో కూడా అవినీతులు చేసిన కాకుండా దాన్ని కూడా హాస్యాస్పదంగా తీసుకొని చాలా టేక్ it ఈజీగా తీసుకునే తత్వం ఉందంటే నీ అణువణువున ఈ యొక్క జీర్ణించుకోపోయినా, ఎందుకంటే దొంగతనాలు కానీ దొంగతనం అనేది దోచుకోవడం అనేది అణు అణువులోనూ ఉంది అనే దానికి ఇదే నిదర్శనమని జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వ్యక్తిత్వాన్ని చాటే విధంగా ఆయన మాటలు ఉన్నాయని నేను చెప్తున్నాను.
సార్, 14 కోట్లు అంటే ఆల్రెడీ 14 కోట్లు మేము రికవరీ చేసాము అది ఇది అని అంటే 14 కోట్లు అంటే ఆయన దగ్గర ఇంకా ఎంత 120 కోట్లు 14 కోట్లు తీసి మిగతా డబ్బు అంతా ఏం చేసి ఉంటారని అంటారు సార్.
ఏముంది, అంతా ఆల్రెడీ సాక్షిలో దీనిలో వాళ్ళ సిమెంట్ ఫ్యాక్టరీలో ఇంకా రకరకాలుగా క్విక్ ప్రోకో అనేది ఆయనకు వెన్నతో పెట్టిన విద్య. ఇలాంటి దీన్ని 14 కోట్లు కాదు 120 కోట్లు ఎన్ని ఇప్పటికే వేల కోట్లకు మార్చేసి ఉంటాడు. అది బ్లాక్ మనీని కూడా వైట్ మనీగా మార్చుకునే తత్వం ఆయనకు ఎలా చేయొచ్చు, డబ్బుల్ని ఎలా పోగొట్టుకోవచ్చు, ఎలా దాచుకోవచ్చు అనేది దానికి పూర్తిగా నిదర్శనం జగన్మోహన్ రెడ్డి గారు.
సార్, అప్పటి చైర్మన్గా ఉన్న భూమా కరుణాకర్ రెడ్డి గారు దీన్ని లోక్ అదాలత్లో రాజీ చేసి అసలు టీటీడీ సంబంధించింది కోర్టులో ఉన్నదని రాజీ చేయటం అసలు దాని మీద మీరేమంటారు సార్?
రాజీ చేయడం అంటేనే నీకు ఆడ నువ్వు సరెండర్ అయిపోయినట్లే అర్థం. నీ తప్పు ఒప్పుకొని నువ్వు రాజీ చేసుకున్నట్లే కదా. ఏదో అయ్యింది, నాది అయిపోయింది, నాకు జరిగిపోయింది, చేసేసాను, తప్పు అయిపోయింది, ఏదో నన్ను ఎట్లా విడిపించుకోవాలా వాళ్ళు అడుక్కోనో రిక్వెస్ట్ చేసో రాజీ చేసుకుంటున్నారంటేనే దొంగతనం బయటపడిపోయినట్లే కదా. అది ప్రజలకందరికీ కళ్ళు కనిపిస్తుంది కదా. ఎంత బట్ట బయలుగా కనిపించేటటువంటి తత్వం ఉన్నటువంటి వ్యక్తులు ఆ వైసీపీ పార్టీలో ఉండడం, అది మన AndhraPradesh లో వాళ్ళు కూడా ఒక తటను గెలవడం అంటే నిజంగా ప్రజలంతా చాలా బాధపడుతున్నారు. ఇట్లాంటి వాళ్ళనే మనం గెలిపించాం గతంలో, ఇలాంటి వాళ్ళు ఇంకా ఈ రాష్ట్రంలో ఉండారా, ఇలా ఇంకా ఈ రాష్ట్రాన్ని ఇంకా ఎంత దోచుకోవాలనుకుంటున్నారు, ఇంకా ఏ విధంగా దీన్ని నాశనం చేయాలనుకుంటున్నారు రాష్ట్రాన్ని అనే బాధ ప్రజలంతా కనిపిస్తూ ఉంది. ఇది నిజంగా ఇప్పటికైనా వాళ్ళు గుణపాఠం తెచ్చుకొని మార్పు మారి వాళ్ళు ప్రజల్లో మంచి కార్యక్రమాలు, ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాల్లో సపోర్ట్ చేస్తూ ప్రజల పక్షాన పోరాటం చేసి ప్రజలకు ఏమైనా ఏది కావాలో ఏది జరగలేదో దాని గురించి మాట్లాడితే బాగుంటుంది. కానీ ఇంకా వెనకేసుకొచ్చే విధంగా, ఇంకా తప్పు కప్పిపుచ్చుకునే విధంగానే ఇంకా వాళ్ళ క్యారెక్టర్ ఉండేది ఉంది అంటే నిజంగా చాలా బాధాకరం. ఇలాంటి నాయకులు నిజంగా ఇంకా భూస్థాపితం చేసే రోజులు రాబోయే రోజుల్లో ఉందని కూడా తెలియజేసుకుంటాం.
అంటే సార్, జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ సేవ్ AndhraPradesh, AndhraPradesh సేవ్ చేయాలి, ల్యాండ్ ఆర్డర్ సరిగ్గా లేదు, తప్పుడు కేసులు పెడుతున్నారు, అది ఇదని మాట్లాడుతున్నాడు మీడియాతో. దాని మీద మీరేమంటారు?
సేవ్ AndhraPradesh అనేది ఆయన ప్రభుత్వంలో మనం నినాదం, ప్రజల నినాదం. అది రాజకీయ పార్టీ నాయకుల నినాదం కాదు, ప్రజల నినాదంగా అయిపోయింది. ఒకప్పుడు మామూలుగా అయితే రాజకీయాలు మాట్లాడుకునే వాళ్ళు ఎలక్షన్స్ టైంలో మాట్లాడుకునేవాళ్ళు, కానీ గత 5, 19 ఇంకా 24 మధ్యలో ప్రభుత్వం చేసిందంతా కూడా మొత్తం సర్వనాశనం చేశారు, రౌడీజం చేశారు, ఎక్కడికెక్కడ ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ దోచుకున్నారు. వీటన్నిటికీ అన్ని డిపార్ట్మెంట్లు, యువత కావచ్చు, మహిళలు కావచ్చు, బీసీలు కావచ్చు, మైనార్టీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, అన్ని వర్గాల వాళ్ళని ఇబ్బంది పట్టిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది వైసీపీ ప్రభుత్వం. అప్పుడే అందరూ కూడా సేవ్ AndhraPradesh, సేవ్ ప్రజలు, సేవ్ యొక్క మహిళలు అనే, సేవ్ యువత, సేవ్ అందరికీ ఉద్యోగాలు రావాలా అని రావాలంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రావాలని ఆ విధంగా పోరాటాలు చేశారు. ఇప్పుడు ఈ నోట్లో ఆ మాట రావడం అంటే నిజంగా ఇప్పుడు ముంచిందే చాలదా రాష్ట్రాన్ని, మళ్ళీ ఇంకొకసారి ముంచాలనుకుంటాడా? ఇప్పటికీ 20 ఏళ్ళు నెట్టేశాడు వెనక్కి రాష్ట్రాన్ని, గత 5 సంవత్సరాలు 20 ఏళ్ళు వెనక్కి నెట్టాడు, మళ్ళీ ఇంకో 20 ఏళ్ళు నెట్టాలనుకుంటాడా? రాష్ట్రాన్ని ఇప్పటికైనా వదిలిపెట్టు స్వామి, మా రాష్ట్రం బాగుపరచుకోవాలా, మా రాష్ట్రాన్ని మేము అభివృద్ధి చేసుకోవాలా, మా భారతదేశంలోని మొదటి స్థానంలో తీసుకుపోయే ప్రయత్నంలో ఉన్నాం.
మళ్ళీ సార్, మళ్ళీ సీఎం అవుతాను అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. నేను ప్రజలకి, నేను సీఎంగా ఉంటేనే ప్రజలకు మేలు అది ఇదని మాట్లాడుతున్నాడు.
అవును, ప్రజలకు మేలేమో కానీ ఆయనకు మేలు జరగాలంటే సీఎం అవ్వాలి. ఆయన కుటుంబానికి కానీ ఆయన అనుచరులకు కానీ బాగా మేలు జరగాల, కోట్లు దండుకోవాలా, ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేయాలంటే ఆయన సీఎం కావాల్సిందే. ఆయన రాష్ట్రం బాగుపడాలని కాదు, ఈ దేశంలోనే నెంబర్ 1 స్థానంలో అక్రమాలు అవినీతిలో నెంబర్ 1 స్థానంలో తీసుకుపోవాలి రాష్ట్రాన్ని అని ఆయన కంకణం కట్టుకున్నాడు. ఆ విధంగా ఆయన ముందుకు పోవాలని ప్రయత్నం చేస్తున్నాడు. అది ప్రజలు ఇంకా అమాయకంగా లేదు, అందరూ ఈరోజు హుషారైనారు, మేలుకున్నారు. అందుకే ఈరోజు 11 సీట్లకు ఆయన్ని నిలబెట్టారు. రాబోయే రోజులు ఆ 11 సీట్లు రాకుండా చేసుకునే పరిస్థితి కాకుండా కనీసం ఆయనైనా గెలిచే స్థాయిలోనే ఆయన పెట్టుకోవాలంటే కనీసం ఆయన మార్పులు రావాలా.
అంటే సార్ ఇంకో మాట అన్నారు, అంటే జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ఓన్లీ హెలికాప్టర్లో తిరగడానికి 222 కోట్లు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడంపై మీ అభిప్రాయం ఏంటి?
అది కేవలం 2 కిలోమీటర్లకి 3 కిలోమీటర్లకు హెలికాప్టర్ వాడే వ్యక్తిత్వం ఆయన జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎలా ఆ డబ్బుని సేవ్ చేయాలా, ఎలా ప్రజలకు ఉపయోగపడే మారి చేయాలా, ఈ రాష్ట్రాన్ని ఎలా బాగుపడాలా, గాడి తప్పినటువంటి రాష్ట్రాన్ని ఎలా బాగు చేయాలనే ఒక తపనతో ఒక పక్కలో చంద్రబాబు నాయుడు గారు, ఒక పక్క లోకేష్ గారు, ఒక పక్కలో pawan kalyan గారు, ఒక పక్కలో నరేంద్ర మోడీ గారు సహకారం తీసుకొని ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి, రాష్ట్రాన్ని ఆర్థిక పురోగతి తీసుకువచ్చి మళ్ళా మంచి స్థాయిలో రాష్ట్రాన్ని నిలబెట్టడానికి రాత్రి పగలనగా కష్టపడుతున్నారు. ఆ కష్టాన్ని ప్రజలు చూస్తున్నారు కాబట్టి మరలా ఆ కష్టాన్ని పోగొట్టుకుని ఈ రాష్ట్రాన్ని మళ్ళా అదక పాతాళానికి తొక్కే పరిస్థితికి ప్రజలు తీసుకురాలేరు, రారు.
అంటే వైసీపీలు ఏం మాట్లాడుతున్నారంటే లోకేష్, pawan kalyan వీళ్ళు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు, అది ఇదని మాట్లాడుతూ ఇష్టం వచ్చిన టూర్లు వెళ్తున్నారు, ప్రజల ధనాన్ని వాళ్ళ ఖర్చులు పెడుతున్నారు హెలికాప్టర్ల కాటికి. ఆర్టీఐలోనేమో ఒక్క రూపాయి కూడా వీళ్ళు సొంత డబ్బులు ఖర్చు పెడుతున్నారు కానీ దుర్వినియోగం చేయట్లేదని ఆర్టీఐలో రిపోర్ట్ ఇచ్చారు. దాని మీద మీరేమంటారు?
దీన్ని ఒక సోషల్ మీడియా వేదికగా ఇలా ప్రచారం చేస్తే ఒక తప్పుని, ఒక మంచిని కూడా తప్పు తప్పు అని నేను చెప్తా ఉంటే ప్రజలు నమ్ముతారనే మాయ భ్రమలో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. లేదు, ప్రజలకు బాగా టెక్నాలజీ బాగా చంద్రబాబు నాయుడు టెక్నాలజీ బాగా ప్రజలకు అలవాటు చేశాడు కాబట్టి చంద్రబాబు నాయుడిని బాగా నమ్ముతూ ఉన్నారు. ఈరోజు రాష్ట్రంలో ఈ 1.5 సంవత్సరంలోనే ఈ రాష్ట్రానికి అటు వైజాగ్ కావచ్చు, విజయవాడ కావచ్చు, ఇతర పట్టణాలకు కావచ్చు పెట్టుబడులు పెట్టడానికి వస్తున్నారు పారిశ్రామికవేత్తలు. అంటే గత 5 సంవత్సరాలు ఎందుకు రాలేదు, ఇప్పుడు వస్తున్నారంటే అది నమ్మకం. చంద్రబాబు నాయుడు పైన ఉండే నమ్మకం, లోకేష్ పైన ఉండే నమ్మకం, pawan kalyan మీద ఉండే నమ్మకం, ఈ ప్రభుత్వం పైన, కూటమి ప్రభుత్వం పైన నమ్మకంతో ఈరోజు వస్తున్నారు, పెట్టుబడులు పెట్టడానికి వస్తున్నారు. ఈ రాష్ట్రంలో పెట్టుబడుల వరద వస్తుంది. ఒక పక్కన తమిళనాడులో కుదేలైపోతున్నారు. అక్కడ పెట్టాల్సిన పెట్టుబడులు ఇక్కడికి వచ్చేస్తా ఉంటే అక్కడ ఎలక్షన్స్ వస్తూ ఉన్నాయి, అక్కడ పెట్టుబడులు పెట్టలేక స్టాలిన్ ఇబ్బంది పడుతున్నాడు. ఇక్కడ పెట్టే వాళ్ళంతా కూడా ఆంధ్రాకి వెళ్ళిపోతున్నారు అనేసి ఇబ్బంది పడుతున్నాడు. అటు పరిస్థితి ఈరోజు AndhraPradesh ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాలి. అది ఓర్చుకోలేకపోతున్నాడు, దీన్ని చూసి నేను చేయలేకపోతున్నా, చేతకానితనం బయటపడిపోతా ఉంది అని బాధపడిపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి. అంతే
అంటే సార్, జగన్మోహన్ రెడ్డి అంటే రాష్ట్రానికి పెట్టుబడులు కానీ ఏం తీసుకురాకోకుండా ఉండాలని ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారంటారా?
100%. ఎందుకంటే నేను చేసినప్పుడు మీరు చూశారు, ఒకే ఒకటి ఆయన ప్రభుత్వం వస్తానే ప్రజావేదికని కూల్చిపారేశాడు. ఏమండి అవి ఉంటే ఏమైపోతుంది అంటే చంద్రబాబు నాయుడు చేసిన మంచి కార్యక్రమం కనబడకూడదు అనే ఒక కసి, ఒక కడుపు మంటతో కూల్చిపారేశాడు ఆయన ప్రభుత్వం వస్తానే. అది ఇప్పుడు చంద్రబాబు నాయుడు వస్తానే ఈ రాష్ట్రం డెవలప్ అవడం కానీ, ఒక పక్కల డెవలప్మెంట్ జరుగుతుంది, రోడ్ల వర్క్ జరుగుతుంది, సీసీ రోడ్లు కానీ అన్ని వర్కులు జరుగుతుంది, పారిశ్రామికవేత్తలు పరిశ్రమలు వస్తూ ఉన్నాయి, అన్ని రకాలుగా డెవలప్ అవుతూ ఈ ఆర్థికంగా నిలదొక్కుంటా ఉంటే అది ఏమైనా నా చేతకాంతనం బయటపడిపోతా ఉంది, ఇంత వరస్ట్గా పరిపాలన చేసిన జగన్మోహన్ రెడ్డిని ప్రజలు అనుకుంటూ ఉన్నారనేసి ఆ బాధ కడుపు మంట ఆ జగన్మోహన్ రెడ్డిలో ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఆయనకే తెలియకుండా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు.